శ్రీమాత్రే నమః. హిందూ బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో వైశాఖ మాసంలో వచ్చే సంకష్ట చతుర్థి వ్రతకథను ఇప్పుడు మనం చెప్పుకుందాం. ప్రతి మాసంలోని కృష్ణపక్షంలో వచ్చే చతుర్థిని సంకష్ట చతుర్థి అని అంటాం కదా. అయితే ప్రతి సంకష్ట చతుర్థికి సంబంధించి ఒక వ్రతకథ ఉంటుంది. ఇప్పుడు మనము ముద్గల పురాణంలో వివరించబడినటువంటి వైశాఖ సంకష్ట చతుర్థి వ్రతకథను చెప్పుకుందాం. ఒకానొకప్పుడు పార్వతీదేవి తన పుత్రుడైనటువంటి వినాయకుణ్ణి ఈ విధంగా అడుగుతుంది. పుత్రా గణేశ, వైశాఖ మాసంలోని కృష్ణపక్ష చతుర్థి రోజున అనగా సంకష్ట చతుర్థి రోజున నిన్ను ఏ పేరుతో పూజించాలి? పూజా విధానం ఏమిటి? నైవేద్యంగా ఏమి సమర్పించాలి అని అడుగగా వినాయకుడు తన తల్లి పార్వతీదేవితో, మాతా, వైశాఖ సంకష్ట చతుర్థి సౌభాగ్యదాయిని, అనగా ఈ వ్రతం చేసిన వారు చిరకాలం సౌభాగ్యవంతులుగా ఉంటారు. ఈ రోజున మూషిక వాహనుడైనటువంటి వినాయకుణ్ణి ఏకదంత నామంతో పూజించాలి. షోడశోపచార పూజ చేయాలి. ఈ రోజున నేతితో చేసిన ఆహార పదార్థాలు అనగా రవ్వ కేసరి లేదా లడ్డు, పూరి మొదలైనవి నైవేద్యంగా సమర్పించాలి. పూజ చేసుకున్న తర్వాత ముందుగా బ్రాహ్మణులకు నైవేద్యం సమర్పించాలి. తరువాత వ్రతధారి భోజనం చేయాలి. నైవేద్యంగా సమర్పించిన ఆ నేతి పదార్థాలనే భుజించాలి. వినాయకుడు తన తల్లి పార్వతీదేవితో, మాతా, ఈ వైశాఖ సంకష్ట చతుర్థికి సంబంధించిన ఒక పురాతనమైన కథను ఇప్పుడు మీకు చెప్తాను. ఒకప్పుడు శ్రీకృష్ణుడు ధర్మరాజు యుధిష్ఠిరునకు ఈ వ్రతకథను చెప్పాడు. ఆ కథనే ఇప్పుడు నేను మీకు చెబుతున్నాను, శ్రద్ధగా వినండి అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. కృతయుగంలో 100 యజ్ఞములు చేసినటువంటి పృథు అనే పేరుగల మహారాజు రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. అతని రాజ్యంలో దయాదేవుడు అనే పేరుగల ఒక బ్రాహ్మణుడు నివసిస్తున్నాడు. ఆ బ్రాహ్మణునికి నలుగురు పుత్రులు కలరు. దయాదేవుడు తన నలుగురు కుమారులకు వైదిక విధి విధానాలతో వివాహం చేశాడు. దయాదేవుని పెద్ద కోడలు సావిత్రి ఒకనాడు తన అత్తామామలతో ఈ విధంగా అడుగుతుంది. అత్తమ్మ, మామగారు, నేను సంకష్ట చతుర్థి వ్రతం చేయాలనుకుంటున్నాను.
నేను మా పుట్టింట్లో కూడా ఈ వ్రతాన్ని ఆచరించేదానను. ఇప్పుడు ఇక్కడ కూడా ఈ వ్రతం చేయాలని అనుకుంటున్నాను. కావున మీరు ఈ వ్రతాచరణకు అనుమతిని ఇవ్వండి అని సవినయంగా అడిగింది. అందులకు దయాదేవుడు తన కోడలితో, అమ్మ సావిత్రి, నీవు ఈ ఇంటి పెద్ద కోడలివి. నీవు ఇక్కడ సుఖంగా సంతోషంగా ఉండు. నీకు ఇక్కడ ఏమీ లోటు లేదు కదా. మరి ఈ వ్రతాలు నీకెందుకు? మంచిగా సుఖంగా ఉండమ్మా అని అంటూ వ్రతం చేయడానికి అనుమతి ఇవ్వలేదు. సావిత్రి ఆ మాటలు విని నిరాశపడుతుంది. తన మనస్సులోనే విఘ్నేశ్వరుణ్ణి తలుచుకుంటూ ఉండేది. ఇలా ఉండగా కొంతకాలానికి పెద్ద కోడలు సావిత్రి గర్భవతి అయ్యింది. నవమాసాలకు పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. తరువాత కొంతకాలానికి పెద్ద కోడలు సావిత్రి తన భర్త దగ్గర అనుమతి తీసుకొని సంకష్ట చతుర్థి వ్రతం ఆచరించసాగింది. కానీ మళ్ళీ కొంతకాలానికి ఆమెను అత్తామామలు ఈ వ్రతాలు నీకెందుకమ్మా అంటూ వ్రతం మానిపించేస్తారు. సావిత్రి కొడుకు యుక్త వయస్సుకు రాగానే అతనికి మంచి అమ్మాయిని చూసి దయాదేవుడు వివాహం నిశ్చయం చేస్తాడు. ఒక మంచి రోజు చూసి శుభముహూర్తమున వారికి వివాహం చేస్తారు. వివాహం సంపన్నమైన తరువాత వధూవరులు ఇంటికి వచ్చాక అకస్మాత్తుగా సావిత్రి కొడుకును ఎవరో అపహరిస్తారు. ఇలా హఠాత్తుగా తన కొడుకు కనబడకపోవడంతో సావిత్రి భోరున విలపించసాగింది. కొత్తగా వివాహం చేసుకుని వచ్చిన సావిత్రి కోడలు కూడా ఇలా జరిగినందుకు చింతించసాగింది. సావిత్రి తన అత్తామామలతో, అత్తమ్మ, మామగారు, నేను సంకష్ట చతుర్థి వ్రతం మానివేసినందుకు ఆ వినాయకుడు నాపై కోపగించినట్టు అనిపిస్తుంది. అందుకే ఇలా జరిగింది అంటూ విలపించసాగింది. తన మనవడు కనిపించకపోవడంతో దయాదేవుడు కూడా చింతించసాగాడు. అందరూ ఆ విఘ్నేశ్వరుణ్ణి ప్రార్థించసాగారు. సావిత్రి మరలా నియమం తప్పకుండా సంకష్ట చతుర్థి వ్రతం చేయసాగింది. సావిత్రి కోడలు కూడా తన అత్తగారితో పాటు నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో సంకష్ట చతుర్థి వ్రతాన్ని ఆచరించసాగింది. వారి భక్తికి మెచ్చిన వినాయకుడు ఒకనాడు బ్రాహ్మణుని వేషంలో వారి వద్దకు వచ్చి, అమ్మా, చాలా ఆకలిగా ఉంది, నాకు భోజనం పెట్టమ్మా అని అడుగుతాడు. సావిత్రి మరియు ఆమె కోడలు తమ ఇంటికి వచ్చిన అతిథికి సవినయంగా నమస్కారం చేసి సంతోషంతో మర్యాదపూర్వకంగా ఆ బ్రాహ్మణునికి భోజనం వడ్డిస్తారు.
బ్రాహ్మణ వేషధారి అయినటువంటి వినాయకుడు తృప్తిగా భోజనం చేస్తాడు. తరువాత ఆ బ్రాహ్మణుడు ఆ అత్తాకోడళ్లతో, అమ్మా, మీకేం వరం కావాలో కోరుకోండి అని అంటాడు. అప్పుడు సావిత్రి కోడలు ఆ బ్రాహ్మణ వేషధారి అయినటువంటి వినాయకునితో, స్వామి, మీరు మా భక్తికి ప్రసన్నమైనట్లయితే నాపై దయ ఉంచి నా భర్త తిరిగి వచ్చేటట్లు ఆశీర్వదించండి అని అంటుంది. అందులకు వినాయకుడు తథాస్తు అని ఆశీర్వదించి వెళ్ళిపోతాడు. కొద్ది రోజుల తర్వాత సోమశర్మ అనే ఒక బ్రాహ్మణుడు ఆ దారి వెంట వెళుతూ మార్గమధ్యంలో తనకు ఒక యువకుడు కలిశాడు అని దయాదేవుని ఇంటికి ఆ యువకుణ్ణి తీసుకొని వస్తాడు. ఆ యువకుడు ఎవరో కాదు, దయాదేవుని మనువడు. మనుమన్ని చూసి దయాదేవుడు చాలా సంతోషిస్తాడు. సావిత్రి, ఆమె కోడలు కూడా సంతోషంతో ఆనంద భాష్పాలు కార్చసాగారు. దయాదేవుని మనువడు తిరిగి రావడంతో ఆ ఊరి ప్రజలంతా సంతోషపడతారు. ఇదంతా సావిత్రి మరియు ఆమె కోడలు కలిసి చేసిన సంకష్ట చతుర్థి వ్రత ఫలితమే అంటూ అందరూ విఘ్నాలను హరించే వినాయకుణ్ణి ప్రార్థించసాగారు. దయాదేవుడు సోమశర్మ బ్రాహ్మణునికి భోజన తాంబూలాదులు మరియు నూతన వస్త్రాలు సమర్పించి, ఓ బ్రాహ్మణోత్తమా, మీ కృప వలన నా మనుమడు మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చాడు అంటూ అతనికి కృతజ్ఞతలు తెలిపి దండ ప్రణామాలు చేశాడు. సోమశర్మ బ్రాహ్మణునికి గోదానం మరియు సువర్ణదానం కూడా చేశాడు. సోమశర్మ నూతన వధూవరులను ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. ఈ విధంగా సంకష్ట చతుర్థి వ్రతాచరణ వలన సావిత్రి కొడుకు తిరిగి వచ్చాడు. సకల మనోరథాలను పూర్తి చేసే ఈ సంకష్ట చతుర్థి వ్రతాన్ని మీరు కూడా తప్పకుండా ఆచరించండి. ఈ వ్రత ప్రభావం వలన మీరు శత్రువులపై విజయం సాధిస్తారు అంటూ శ్రీకృష్ణుడు ధర్మరాజు యుధిష్ఠిరునకు చెప్పాడు. ఈ విధంగా శ్రీకృష్ణుడు ధర్మరాజుకు వివరించిన వైశాఖ సంకష్ట చతుర్థి వ్రతకథను స్వయంగా వినాయకుడే తన తల్లి పార్వతీదేవికి వివరించాడు. విఘ్నాలను హరించి సకల మనోరథాలను పూర్తి చేసే ఆద్యపూజ్యుడైనటువంటి వినాయకుని కృపాకటాక్షాలు ఆశీస్సులు సదా మనందరిపై ఉండాలని కోరుకుంటూ స్వస్తి.